భారత జట్టు మొదటి టీ20 మ్యాచ్ గెలిచింది. కొత్త కెప్టెన్గా సూర్యకుమార్ యాదవ్ అద్భుతంగా రాణించాడు. అయితే యువ ఆటగాళ్లకి అలాగే అక్కడున్న సీనియర్ ఆటగాళ్లకి ఈక్వల్ ఇంపార్టెన్స్ ఇస్తూనే జట్టును ముందుకు నడిపించాడు. అయితే దీనిపైన మన భారత జట్టు మాజీ దిగ్గజాలు చాలా అద్భుతమైన కామెంట్స్ ఇచ్చారు. ముఖ్యంగా విరాట్ కోహ్లీ స్పందిస్తూ, సూర్యకుమార్ యాదవ్ని నేను ఇప్పటి వరకు ఒక అత్యద్భుతమైన బ్యాటర్గా, సిచ్యువేషన్ని మార్చే గేమ్ చేంజర్గా చూశాను. ఇక మొదటిసారి కెప్టెన్గా తను చాలా అదరగొట్టేశాడు. ఎన్నో విషయాలను తను నేర్చుకుంటూనే తన జట్టుకు నేర్పిస్తూ చాలా అద్భుతంగా రాణించాడు అంటూ సూర్యకుమార్ యాదవ్ కెప్టెన్సీపై ప్రశంసల వర్షం కురిపించాడు. ఇక ఆ తర్వాత సూర్యకుమార్ యాదవ్ అక్షర్ పటేల్ని ప్రత్యేకంగా అభినందించాడు మన భారత జట్టు మాజీ టీ20 కెప్టెన్ అయిన రోహిత్ శర్మ. రోహిత్ శర్మ ఏమన్నాడంటే, సూర్యకుమార్ యాదవ్లో నేను ఎన్నో సందర్భాలలో లీడర్షిప్ క్వాలిటీస్ చూశాను. ముఖ్యంగా కెప్టెన్ అంటే ఎవరు ఏ రకంగా ఆడాలి అని చెప్పేది కాదు. ముఖ్యంగా ప్రెషర్ని తను తీసుకుని ఆటగాళ్ళకి తగినంత స్వేచ్ఛ ఇచ్చేవాడు అత్యద్భుతమైన కెప్టెన్ అనేది నా అభిప్రాయం. దానిలో సూర్యకు నేను 100కు 100 మార్కులు వేస్తాను. ప్రెషర్ని తట్టుకోవడంలో సూర్య తర్వాతే ఎవరైనా. ఇక యశస్వి, శుభ్మన్, రిషబ్, సూర్య అందరూ కూడా చాలా అద్భుతమైన పర్ఫార్మెన్స్ ఇచ్చారు. అంతేకాకుండా టీమిండియాకు కంగ్రాచులేషన్స్ అని చెప్పాడు. ఇక సచిన్ తెండూల్కర్ వ్యాఖ్యానిస్తూ, ఎన్నో సందర్భాలలో లెజెండ్స్ రిటైర్మెంట్ అవుతున్న సందర్భంలో యువ ఆటగాళ్లు ఎంత అద్భుతంగా జట్టును ముందుకు తీసుకువెళ్లారనేది చాలా ఇంపార్టెంట్ క్రికెట్లో. అయితే నిన్న జరిగిన మ్యాచ్లో చాలా మంచిగా రాణించింది టీమిండియా. యువ ఆటగాళ్ళందరూ కూడా చాలా బాగా రాణించడం, స్వేచ్ఛగా మంచి దూకుడుతో ఆడటం చాలా మంచిగా అనిపించింది అంటూ సచిన్ తెండూల్కర్ ఆ టీమిండియాని అభినందించాడు. ముఖ్యంగా సూర్యకుమార్ యాదవ్ కెప్టెన్గా కంగ్రాచులేషన్స్ కూడా చెప్పాడు.